ఓం శాంతి. ఈరోజు తేదీ డిసెంబర్ 30, 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఆత్మరూపీ బ్యాటరీని జ్ఞాన యోగాల ద్వారా నింపి సతో ప్రధానంగా చేసుకోవాలి, నీటి స్నానం ద్వారా కాదు. బాబా ఈరోజు ప్రశ్న అడుగుతున్నారు, ఈ సమయంలో ఆత్మలందరినీ అలమటింప చేసేదెవరు? ఎందుకు అలా అలమటింప చేస్తాడు? బాబా జవాబు చెప్తున్నారు, ఈ సమయంలో అందరినీ అలమటింప చేసేవాడు రావణుడు. ఎందుకంటే స్వయం రావణుడే దారి తప్పి తిరుగుతూ అలమటిస్తూ ఉంటాడు. రావణుడికి తన సొంత ఇల్లు ఏదీ లేదు. రావణ్ణి ఎవరూ బాబా అని అనరు. తండ్రి ఏమో పరంధామం నుండి తన పిల్లలకు ఆశ్రయం ఇచ్చేందుకు వస్తాడు. ఇప్పుడు మీకు మీ ఇంటి చిరునామా తెలిసింది. అందువలన మీరు వెతుకుతారు. తండ్రి నుండి మొట్టమొదటే విడిపోయాము, ఇప్పుడు మళ్ళీ మొట్టమొదట ఇంటికి వెళ్తామని మీరు చెప్తారు. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు ఇక్కడ కూర్చొని ఇతనిలో వచ్చిన శివబాబా ఎలాగైనా మమ్మలను తమ వెంట తప్పకుండా జతలో ఇంటికి తీసుకువెళ్తారని భావిస్తారు. అది ఆత్మల ఇల్లు కదా, కనుక పిల్లలకు తప్పకుండా ఖుషి ఉంటుంది. అనంతమైన తండ్రి వచ్చి మనల్ని సుగంధ పుష్పాలుగా చేస్తున్నారు. అంతేకాని వస్త్రాలు మొదలైన వాటిని ధరింపచేయరు. దీనిని యోగ బలము లేక స్మృతి బలము అని అంటారు. టీచర్కు ఎంత గౌరవం ఉందో పిల్లలకు కూడా అంత గౌరవాన్ని ఇప్పిస్తారు. విద్యార్థులు తమ చదువు ద్వారా ఏ పదవి పొందుతారో తెలుస్తుంది. మన బాబా టీచరే కాక సద్గురువు కూడా అయ్యారని మీకు తెలుసు. ఇది కొత్త విషయం. మన బాబా టీచర్ అయ్యారు, వారిని మనం స్మృతి చేస్తున్నాము. మనకు చదువు నేర్పించి లక్ష్మీనారాయణలుగా తయారు చేస్తున్నారు. మన అనంతమైన తండ్రి మనల్ని తిరిగి ఇంటికి తీసుకెళ్లేందుకు వచ్చారు. రావణుడికైతే ఏ ఇల్లు లేదు, రాముడికి ఇల్లు ఉంది. శివబాబా ఎక్కడుంటారు? మీరు వెంటనే పరంధామం అని అంటారు. రావణుణ్ణి బాబా అని అనరు. రావణుడు ఎక్కడుంటాడు తెలియదు. రావణుడు పరంధామంలో ఉంటాడని అనరు.
అక్కడైతే రావణుడే ఉండడు. రావణుడికి స్థిరమైన స్థావరమే లేదు. తిరుగుతూ ఉంటాడు. మిమ్మల్ని కూడా తిప్పుతూ ఉంటాడు. మీరేమైనా రావణుని స్మృతి చేస్తారా? లేదు. ఎంతగానో తిప్పుతాడు. శాస్త్రాలు చదవమంటాడు, భక్తి చేయమంటాడు, అది చేయమంటాడు, ఇది చేయమంటాడు. దీనిని భక్తి మార్గము, రావణుడి యొక్క రాజ్యము అంటారని తండ్రి చెప్తున్నారు. గాంధీ కూడా రామరాజ్యం కావాలని కోరుకునేవాడు. ఈ రథంలో మనం శివబాబా వచ్చి ఉన్నారు. వారు గొప్ప తండ్రి కదా. వారు ఆత్మలతో పిల్లలు పిల్లలు అంటూ మాట్లాడతారు. ఇప్పుడు మీ బుద్ధిలో ఆత్మిక తండ్రి, ఆత్మిక తండ్రి బుద్ధిలో ఆత్మిక పిల్లలైన మీరు ఉన్నారు. ఎందుకంటే మన సంబంధం మూలవతనం నుండే ఉంది. ఆత్మలు పరమాత్మ చాలా కాలం నుండి వేరుగా ఉన్నారు. అక్కడ ఆత్మలు తండ్రితో కలిసి ఒకే చోట ఉంటారు. తర్వాత తమ తమ పాత్రలు చేసేందుకు వేరవుతారు. చాలా కాలపు లెక్క కావాలి కదా. ఆ తండ్రి కూర్చొని ఆ లెక్కంతా అర్థం చేయిస్తారు. ఇప్పుడు మీరు చదువుకుంటున్నారు. మీలో కూడా బాగా చదివేవారు నెంబర్ వారుగా ఉన్నారు. వారే మొట్టమొదట నా నుండి విడిపోయారు. వారే నన్ను బాగా స్మృతి చేస్తారు. అందువలన మళ్ళీ మొట్టమొదట్లోనే వచ్చేస్తారు. తండ్రి కూర్చొని పిల్లలకు సృష్టి చక్ర గుహ్య రహస్యమంతా అర్థం చేయిస్తారు. దీని గురించి మరెవ్వరికీ తెలియదు. దీనిని గుహ్యము, గుహ్యతమము అని కూడా అంటారు. తండ్రి పైన కూర్చొని అర్థం చేయించారని మీకు తెలుసు. ఇక్కడకు వచ్చి నేను ఈ కల్పవృక్షానికి బీజరూపుణ్ణి అని అర్థం చేయిస్తాను. ఈ మానవ సృష్టి రూపీ వృక్షానికి కల్పవృక్షము అని అంటారు. ప్రపంచంలోని మనుష్యులకు ఈ జ్ఞానం ఏమాత్రమూ తెలియదు. కుంభకర్ణుడి వలె నిద్రపోతున్నారు. ఆ తండ్రి మళ్ళీ వచ్చి మేల్కొల్పుతారు. ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని మేల్కొల్పారు. ఇతరులందరూ నిద్రిస్తున్నారు. మీరు కూడా కుంభకర్ణుడి వలె అసురీ నిద్రలో నిద్రిస్తూ ఉండేవారు. బాబా వచ్చి మేల్కొల్పుతారు. పిల్లలు మేల్కొండి. మీరు సోమరులై నిద్రలో నిద్రిస్తూ ఉండినారు. దీనిని అజ్ఞాన నిద్ర అని అంటారు. సాధారణ నిద్ర అందరూ నిద్రిస్తారు. సత్యుగంలో కూడా నిద్రిస్తారు. ఇప్పుడు అందరూ అజ్ఞాన నిద్రలో మునిగి ఉన్నారు. తండ్రి వచ్చి జ్ఞానము తెలిపి అందరినీ మేల్కొల్పుతారు.
ఇప్పుడు పిల్లలైన మీరు మేల్కొన్నారు. బాబా మనల్ని తీసుకెళ్లేందుకు వచ్చి ఉన్నారని మీకు తెలుసు. ఇప్పుడు ఈ శరీరం, ఆత్మ రెండూ పనికి రాకుండా ఉన్నాయి. రెండూ పతితమైపోయాయి. ఆత్మ పూర్తిగా కల్తీ అయిపోయింది. 9 క్యారెట్ల బంగారం అంటే చాలా కొద్ది బంగారంతో సమానం. స్వచ్ఛమైన బంగారం అయితే 24 క్యారెట్ల బంగారం. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని 24 క్యారెట్ల బంగారు ప్రపంచానికి తీసుకెళ్లాలనుకుంటున్నారు. ఆత్మలైన మిమ్మల్ని సత్యమైన బంగారు యుగానికి అర్హులుగా చేస్తారు. భారతదేశాన్ని బంగారు పిచ్చుక అని అనేవారు. ఇప్పుడు ఇనుప పిచ్చుక, రాతి పిచ్చుక అని అంటారు. నిజానికి చైతన్యం కదా. ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు. ఆత్మను అర్థం చేసుకున్నట్లే పరమాత్మను కూడా అర్థం చేసుకోగలరు. మెరిసే నక్షత్రం అని కూడా అంటారు. చాలా చిన్న నక్షత్రం. డాక్టర్లు మొదలైన వారు కూడా దానిని చూసేందుకు చాలా ప్రయత్నించారు. కానీ దివ్య దృష్టి లేకుండా చూడలేరు. చాలా సూక్ష్మమైనది. కొంతమంది ఆత్మ కంటి నుండి వెళ్ళిపోయిందని, ఇంకొంతమంది నోటి నుండి వెళ్ళిపోయిందని అంటారు. ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? మరో శరీరంలోకి ప్రవేశిస్తుంది. కానీ ఇప్పుడు మీ ఆత్మ అత్యంత పైకి శాంతిధామానికి వెళ్తుంది. తండ్రి వచ్చి మనల్ని ఇంటికి తీసుకెళ్తారని పక్కాగా తెలుసుకున్నారు. ఒకవైపు కలియుగం, మరోవైపు సత్యుగం ఉంది. ఇప్పుడు మనం సంగం యుగంలో ఉన్నాము. ఇదైతే చాలా అద్భుతం. ఇచ్చట కోట్ల కొలది మనుషులున్నారు. సత్యుగంలో కేవలం 9 లక్షల మంది మాత్రమే ఉంటారు. మిగిలిన వారంతా ఏమవుతారు? నాశనం అవుతారు. తండ్రి వచ్చేది నూతన ప్రపంచాన్ని స్థాపించేందుకు. బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతుంది. తర్వాత పాలన కూడా 2 రూపాల ద్వారా జరుగుతుంది. అంతేకాని 4 భుజాల మనిషి ఎవ్వరూ ఉండరు. అలా ఉంటే శోభించదు. పిల్లలకు కూడా అర్థం చేయిస్తున్నారు. చతుర్భుజుడైన శ్రీలక్ష్మి శ్రీ నారాయణుల సంయుక్త రూపం. శ్రీ అనగా శ్రేష్టం. త్రేతాయుగంలో 2 కళలు తగ్గిపోతాయి. పిల్లలకు లభించే ఈ జ్ఞానం స్మృతిలో ఉండాలి. ముఖ్యమైనవి రెండే పదాలు. తండ్రిని స్మృతి చెయ్యండి. ఇతరులెవ్వరికీ అర్థం కాదు. తండ్రియే పతిత పావనుడు, సర్వశక్తివంతుడు. బాబా, మీరు మాకు భూమి ఆకాశాలతో పాటు సర్వస్వం ఇచ్చేశారని పాట కూడా పాడతారు. మీరు మాకు పూర్తి భూమాకాశాలను ఇచ్చేశారు. ఇవ్వని వస్తువు అంటూ ఏమీ లేదు. మొత్తం విశ్వరాజ్యాన్నంతా ఇచ్చేశారు. ఈ లక్ష్మీనారాయణులు విశ్వానికి యజమానులుగా ఉండేవారని మీకు తెలుసు. మళ్ళీ డ్రామా చక్రం తిరుగుతుంది. నెంబర్ వారు పురుషార్థం అనుసారంగా సంపూర్ణ నిర్వికారులుగా అవ్వాలి. వికారుల నుండి నిర్వికారులు, నిర్వికారుల నుండి వికారులుగా అవుతారని మీకు తెలుసు. ఈ 84 జన్మల పాత్రను లెక్కలేనన్నిసార్లు అభినయించారు. ఎన్నిసార్లు లెక్కించలేము. భలే జనాభాను లెక్కిస్తారు, కానీ మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా, సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా ఎన్నిసార్లు అయ్యారో లెక్కించలేరు. బాబా అంటున్నారు, ఇది 5000 సంవత్సరాల చక్రం. ఇది సత్యము. లక్షల సంవత్సరాలైతే గుర్తు కూడా ఉండదు. ఇప్పుడు మీలో గుణధారణ జరుగుతుంది. జ్ఞానం అనే మూడవ నేత్రం లభిస్తుంది. ఈ కనులతో మీరు పాత ప్రపంచాన్ని చూస్తున్నారు. మీకు లభించిన మూడవ నేత్రము ద్వారా నూతన ప్రపంచాన్ని చూడాలి. ఈ ప్రపంచం దేనికి పనికిరాదు, ఎందుకంటే పాతదైపోయింది. కొత్త ప్రపంచానికి పాత ప్రపంచానికి ఎంత తేడా ఉందో చూడండి. మనమే నూతన ప్రపంచంలో యజమానులుగా ఉండేవారమని, మళ్ళీ 84 జన్మలు తీసుకొని ఇలా అయ్యామని మీకు తెలుసు. దీనిని చాలా బాగా అర్థం చేసుకొని మళ్ళీ మనం ఎలా అవుతామని ఇతరులు కూడా అర్థం చేయించాలి. బ్రహ్మ నుండి విష్ణువు, విష్ణువు నుండి బ్రహ్మగా అవుతారు. బ్రహ్మ విష్ణువు గల తేడా చూస్తున్నారు కదా. విష్ణువు ఎంత బాగా అలంకరింపబడి ఉన్నారు, బ్రహ్మ ఎంత సాధారణంగా కూర్చుని ఉన్నారో చూడండి. అయితే ఈ బ్రహ్మయే ఆ విష్ణువుగా అవుతారని మీకు తెలుసు. దీనిని ఇతరులకు అర్థం చేయించడం కూడా చాలా సులభము. బ్రహ్మ విష్ణు శంకరులు పరస్పరం ఏం సంబంధం ఉంది? విష్ణువు రెండు రూపాలు, లక్ష్మీనారాయణులు అని మీకు తెలుసు. ఈ విష్ణువే దేవత, మళ్ళీ ఈ మనుష్య బ్రహ్మగా అవుతారు. విష్ణువు సత్యుగంలో ఉంటారు, ఈ బ్రహ్మ ఇక్కడే ఉంటారు.
బ్రహ్మ నుండి విష్ణువుగా అయ్యేందుకు ఒక్క సెకండ్, విష్ణువు నుండి బ్రహ్మగా అయ్యేందుకు 5000 సంవత్సరాలు అవుతుంది అని తండ్రి అర్థం చేయించారు. దీనినే తతత్వం అని అంటారు. బ్రహ్మను ఒక్కరినే తయారు చేయరు కదా. ఈ విషయాలు తండ్రి తప్ప వేరెవరూ అర్థం చేయించలేరు. ఇక్కడ ఏ మనుష్య గురువు మాటే లేదు. ఈ బ్రహ్మ గురువు కూడా శివబాబా. బ్రాహ్మణ ఆత్మలైన మీకు కూడా గురువు శివబాబాయే. వారిని సద్గురువు అని అంటారు. అందువలన పిల్లలు శివబాబా ఒక్కరినే స్మృతి చెయ్యాలి. శివబాబాను స్మృతి చేయమని ఎవరికైనా సులభంగా అర్థం చేయించండి. శివబాబా నూతన ప్రపంచాన్ని, స్వర్గాన్ని రచిస్తారు. ఉన్నతాతి ఉన్నతమైన భగవంతుడు శివుడు. వారు ఆత్మలైన మనకు తండ్రి. అందువలన భగవంతుడు పిల్లలకు చెబుతున్నారు, తండ్రినైన నన్ను స్మృతి చెయ్యండి. స్మృతి చేయడం ఎంతో సులభం. పిల్లలు జన్మిస్తూనే అమ్మా అమ్మా అని దానంతట అదే వారి నోటి నుండి వెలువడుతుంది. తల్లిదండ్రి వద్దకు తప్ప వేరెవరి వద్దకు వారు పోనే పోరు. తల్లి మరణిస్తే అది వేరే విషయం. మొదట తల్లి మరియు తండ్రి, ఆ తర్వాత బంధుమిత్రులు ఎవరైనా. అందులోనూ జంట జంటలుగా ఉంటారు. చిన్నాయన పిన్నమ్మ ఇద్దరూ ఉన్నారు కదా. కుమారి పెరిగి పెద్దవుతూనే కొంతమందికి పిన్ని అని, ఇంకొంతమందికి అమ్మ అని అంటారు. ఇప్పుడు తండ్రి మీకు అర్థం చేయిస్తున్నారు, మీరంతా బాయి బాయి సోదరులు అంతే. మిగిలిన సంబంధాలన్నీ రద్దు చేస్తున్నారు. మనమంతా సోదరులమని భావిస్తే ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేస్తారు. తండ్రి కూడా పిల్లలు తండ్రి అయిన నన్నొక్కరినే స్మృతి చెయ్యండి అని చెప్తున్నారు. ఆయన ఎంతో గొప్ప అనంతమైన తండ్రి. ఆ గొప్ప తండ్రి మీకు అనంతమైన వారసత్వాన్ని ఇచ్చేందుకు వచ్చారు. మాటి మాటికి మన్మనాభవ అని చెప్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఈ మాటను మర్చిపోకండి. దేహాభిమానంలోకి వచ్చినంతనే మర్చిపోతారు. మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా భావించారు. ఆత్మలమైన మనము శాలిగ్రామాలు. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చెయ్యాలి.
తండ్రి అర్థం చేయిస్తున్నారు, నేను పతిత పావనుడు, నన్ను స్మృతి చేసినందున ఖాళీ అయిన మీ బ్యాటరీ పూర్తిగా నిండుతుంది. మీరు సతో ప్రధానంగా అవుతారు. గంగలో జన్మ జన్మాంతరాలుగా మునుగుతూ వచ్చారు, కానీ పావనంగా అవ్వలేకపోయారు. గంగలోని నీరుని పతిత పావని అని ఎలా అవుతుంది? జ్ఞానము ద్వారా మాత్రమే సద్గతి లభిస్తుంది. ఈ సమయంలో ఉండేదే పాపాత్మల అసత్య ప్రపంచము. ఇచ్చిపుచ్చుకోవడం కూడా పాపాత్ములతోనే జరుగుతుంది. మనసా వాచ కర్మన పాపాత్ములుగానే అవుతారు. పిల్లలైన మీకిప్పుడు జ్ఞానమైతే లభించింది. మేము లక్ష్మీనారాయణులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నామని మీరు అంటారు. ఇప్పుడు మీరు భక్తి చేయడం సమాప్తమైంది. జ్ఞానము ద్వారా సద్గతి అవుతుంది. దేవతలు సద్గతిలో ఉన్నారు కదా. తండ్రి అర్థం చేయించారు, ఈ బ్రహ్మ అనేక జన్మల అంతిమంలో ఉన్నారు. తండ్రి ఎంతో సులభంగా అర్థం చేయిస్తారు. పిల్లలైన మీరు ఎంతో శ్రమ చేస్తున్నారు. కల్ప కల్పము శ్రమ చేస్తారు. పాత ప్రపంచాన్ని పరివర్తన చేసి నూతన ప్రపంచాన్ని తయారు చేయాలి. భగవంతుడైతే ఇంద్రజాలికుడు. పాత ప్రపంచాన్ని పరివర్తన చేసి కొత్త ప్రపంచంగా తయారు చేసేవారు రత్నాకరుడు, వ్యాపారస్తుడు అని అంటారు కదా. ఇంద్రజాలికుడు కూడా పాత ప్రపంచమైన నరకం స్వర్గంగా తయారు చేస్తారు. ఇది ఎంత గొప్ప ఇంద్రజాలికం! మీరు స్వర్గవాసులుగా అవుతున్నారు. ఇప్పుడు మనం నరకవాసులమని మీకు తెలుసు. నరకము స్వర్గము వేరువేరుగా ఉన్నాయి. ఇది 5000 సంవత్సరాల చక్రం. లక్షల సంవత్సరాల మాటే లేదు. ఈ మాటలు మర్చిపోరాదు. భగవాను వాచ కదా. ఎవరో పునర్జన్మ లేనివారు తప్పకుండా ఉన్నారు. శ్రీకృష్ణుడికేమో శరీరం ఉంది, శివునికి లేనే లేదు. వారికి నోరు తప్పకుండా కావాలి. మీకు వినిపించేందుకు వారు వచ్చి చదివిస్తున్నారు కదా. డ్రామా అనుసారం మొత్తం జ్ఞానమంతా వారి వద్ద ఉంది. దుఃఖధామాన్ని సుఖధామంగా చేసేందుకు వారు కల్పంలో ఒక్కసారి మాత్రమే వస్తారు. సుఖశాంతుల వారసత్వం తండ్రి ద్వారానే లభించింది. అందుకే మనుష్యులు కోరి తండ్రిని స్మృతి చేస్తారు. తండ్రి ఎంత సహజంగా జ్ఞానమిస్తారో గమనించండి. ఇక్కడ కూర్చొని ఉన్న తండ్రిని స్మృతి చేయండి.
పల్టీలాట గుర్తు పెట్టుకున్న మన్మనాభవ అవుతుంది. ఈ జ్ఞానం ఇచ్చేవారు ఆ తండ్రి ఒక్కరు మాత్రమే. మేము అనంతమైన తండ్రి వద్దకు పోతున్నామని మీరంటారు. తండ్రి మనకు శాంతిధామము సుఖధామానికి వెళ్ళేందుకు దారిని చూపుతున్నారు. ఇక్కడ కూర్చొని ఇంటిని స్మృతి చేయాలి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. ఇంటిని స్మృతి చేయాలి. నూతన ప్రపంచమైన స్వర్గాన్ని స్మృతి చేయాలి. ఆ పాత ప్రపంచం సమాప్తమయ్యి తీరాలి. పోను పోను మీరు వైకుంఠాన్ని కూడా చాలా స్మృతి చేస్తారు. మాటి మాటికి వైకుంఠానికి వెళ్తూ ఉంటారు. ప్రారంభంలో కన్యలు మాటి మాటికి పరస్పరంలో కూర్చొని వైకుంఠానికి వెళ్ళేవారు. ఇది చూసి సంపన్న కుటుంబీకులు తమ పిల్లల్ని పంపేవారు. పేరే ఓం నివాస్ అని పెట్టారు. చాలామంది పిల్లలు వచ్చేసారు. తర్వాత గలాటాలు జరిగాయి. పిల్లలను చదివించేవారు. వారంతకు వారే ట్రాన్స్లోకి వెళ్ళిపోయేవారు. ఇప్పుడు ఆ ధ్యానం సాక్షాత్కారాల పాత్రను మూసేశారు. ఇక్కడ కూడా శ్మశానం తయారు చేసేవారు. అందరినీ పడుకోపెట్టేవారు. ఇప్పుడు శివబాబాని స్మృతి చెయ్యండి అని చెప్పగానే ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. ఇప్పుడు పిల్లలైన మీరు కూడా ఇంద్రజాలికులే. బ్రహ్మబాబా ఎవరిని చూసినా వారు వెంటనే ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు. ఈ ఇంద్రజాలం ఎంత బాగుంటుంది. నవ విధములైన భక్తిలో భక్తులు ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమైనప్పుడు వారికి సాక్షాత్కారం అయ్యేది. ఇక్కడ ఆ తండ్రే స్వయంగా వచ్చారు. పిల్లలైన మిమ్మల్ని చదివించి ఉన్నత పదవిని ప్రాప్తి చేయిస్తారు. పోను పోను పిల్లలైన మీరు చాలా సాక్షాత్కారాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా తండ్రిని ఎవరైనా అడిగితే గులాబీ పుష్పాలెవరు, చంపక పుష్పాలెవరు, సువాసన లేని పుష్పాలెవరు, విషపూరిత పుష్పాలెవరు బాబా చెప్పగలరు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. 1. దేహ సంబంధాలన్నీ క్యాన్సిల్ చేసి ఆత్మలన్నీ బాయి బాయి అని నిశ్చయం చేసుకోవాలి. అంతేకాక తండ్రిని స్మృతి చేసి సంపూర్ణ వారసత్వానికి అధికారులుగా అవ్వాలి.
2. ఇప్పుడు పాపాత్ములతో ఇచ్చిపుచ్చుకోరాదు. అజ్ఞాన నిద్ర నుండి అందరినీ మేల్కొల్పాలి. శాంతిధామము సుఖధామానికి వెళ్ళే మార్గం అందరికీ తెలపాలి. బాబా వరదానమిస్తున్నారు, సమర్థ ఆత్మ భవ. మనస్సు బుద్ధి యొక్క ఏకాగ్రత ద్వారా సర్వసిద్ధులను ప్రాప్తి చేసుకునే సదా సమర్థ ఆత్మ భవ. బాబా విస్తారం చెప్తున్నారు. సర్వసిద్ధులను ప్రాప్తి చేసుకునేందుకు ఏకాగ్రత శక్తిని పెంచుకోండి. ఈ ఏకాగ్రత శక్తి సహజంగా నిర్విఘ్నులుగా చేసేస్తుంది. శ్రమ చేసే అవసరమే ఉండదు. ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ లేరు అన్నది సులభంగా అనుభవం అవుతుంది. సహజంగా ఏకరస స్థితిని తయారు చేస్తుంది. అందరి పట్ల కళ్యాణకారి వృత్తి, సోదర దృష్టి ఉంటుంది. కానీ ఏకాగ్రంగా అయ్యేందుకు ఎంత సమర్థంగా అవ్వాలంటే మనస్సు బుద్ధి సదా మీ ఆజ్ఞానుసారంగా నడవాలి. స్వప్నంలోనైనా ఒక్క సెకండ్ కూడా అలజడి ఉండరాదు. బాబా స్లోగన్ ఇస్తున్నారు, కమల పుష్ప సమానం భిన్నంగా ఉంటే ప్రభు ప్రేమకు పాత్రులుగా అవుతారు. ఓం శాంతి.